ఈరోజు వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానము. పరిశుద్ధ గ్రంథం బైబిల్లో నుంచి ఈ వాగ్దానాన్ని మనము చదువుకుందాం. ఇరవయో కీర్తన రెండో వచనం, పరిశుద్ధ స్థలములో నుండి ఆయన నీకు సహాయము చేయునుగాక, సియోనులో నుండి నిన్ను ఆదుకొనుగాక. ఈరోజు వాగ్దానము దేవుని సహాయము పంపి నిన్ను బలపరచును. ఆ రోజు కీర్తనాదారుడితో దేవుడు మాట్లాడుతూ ఉంటే, ఈరోజు ఈ వాగ్దానం ద్వారా, పరిశుద్ధాత్మ వాగ్దానం ద్వారా మనందరితో ప్రభువారు మాట్లాడుతున్నారు. ఇంతకీ నా ప్రియ దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథం చెప్తున్న గొప్ప మాట ఏంటంటే, ఈ భూమి మీద అనేక మంది సహాయం కొరకు ఎదురు చూస్తున్నారు. ఈ సహాయం నాకు ఎలా వస్తుంది అని అంటే, బైబిల్ చెప్తుంది, దేవుడు అంటున్నాడు తన సహాయాన్ని మనకు పంపిస్తానని చెప్తున్నాడు ఈరోజు వాగ్దానం ద్వారా. ఆమేన్. చాలామంది జీవితాల్లో నా ప్రియ దేవుని బిడ్డలారా, ఆ సహాయం కొరకు ఎదురు చూస్తున్నారు. కానీ ఆ సహాయాన్ని ఈరోజు వాగ్దానం ద్వారా దేవుడు అంటున్నాడు, అది మీరు పొందుకోబోతున్నారు అని చెప్తున్నాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, సహాయం చేయటానికి ఈరోజు దేవుడు ఈ వాగ్దానం ద్వారా సమీపిస్తున్నాడు. మీ గృహాల్లోకి, మీ కుటుంబాల్లోకి, మీ పిల్లల మధ్యలోకి, రోగగ్రస్తులు ఉన్న వారి మధ్యకి దేవుడే తన సహాయాన్ని పంపి ఆదుకోబోతున్నాడండి. నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు సమీపంగా మనకి ఎప్పుడు వస్తాడంటే, మనకు ఆయన మీద నమ్మకం, గొప్ప విశ్వాసం ఉన్నప్పుడు ఆయన సహాయం మన దగ్గరకు వస్తుంది. అలాగనే మనం పూర్ణ హృదయంతో దేవుని వెతికినప్పుడు దేవుడు మనకు సమీపంగా ఉండి మనకు సహాయం చేస్తాడు. బైబిల్ చెప్తుంది, ఆయనకి మొర్రపెట్టువారు, ప్రార్థన చేయవారికి కూడా దేవుడు సమీపంగా ఉండి వారికి సహాయం చేస్తాడు. ఈరోజు నువ్వు కూడా కష్టాల్లో, ఇబ్బందుల్లో, బాధల్లో, శోధనలో, అనారోగ్యతలో, రకరకాల జబ్బుల్లో నీ జీవితంలో ఉండి ఉండొచ్చు. దేవుని వాక్యం చెప్తుంది ప్రియులారా, మనకు దేవుడు సహాయము చేస్తాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, మనం గమనించినట్లయితే పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్లో దేవుడి వాగ్దానం ద్వారా మాట్లాడుతున్నాడు. నా జీవితంలో ఇరవై మూడు సంవత్సరాల కిందట ఘోరమైన వ్యాధితో, రోగంతో నేను బాధపడేవాడిని. జాంటీ సైనిక్ డాక్టర్లు గంటలో చనిపోతారని చెప్పారు. అలాంటి సిచ్యువేషన్లో నిజంగా డాక్టర్ల సహాయం లేదు, ధన సహాయం లేదు. ఎటువంటి పరిస్థితిలో ఉన్నానంటే ఇక మరణములో దగ్గరలో ఉన్నాను. చనిపోతాననుకున్న నా జీవితంలో ఆ సమయంలో యేసుక్రీస్తే నాకు సమీపంగా వచ్చి ఆయన గాయపడిన హస్తముతో నన్ను ముట్టి బాగు చేశాడు. నన్ను బాగు చేయటమే కాదండి, ఎవరైతే ఆయన సహాయాన్ని కోరుకుంటారో కోరుకున్న ప్రతి వ్యక్తి జీవితంలో దేవుడు సహాయం చేస్తాడు. ఆమేన్. ఆయన ఈరోజు నిన్ను ఆదుకోబోతున్నాడు, ఆ సహాయాన్ని నీకు పంపబోతున్నాడు. ఈరోజు డబ్బు సహాయంతో ఉన్నవేమో, నీ కొరకు డోర్లు ఓపెన్ అవుతున్నాయి, దేవుడు నీకు పంపించబోతున్నాడు. లేకపోతే నువ్వు ఏదో ఎదురు చూస్తున్నావు నీ జీవితంలో, నాకు ఈ సహాయం వస్తే, దేవుడు దాని డోర్లు ఓపెన్ చేయబోతున్నాడు. అవన్నీ నీ జీవితంలో సహాయం నీ దగ్గరికి వస్తున్నాయి. దేవుడు సహాయం చేసి నీకు నిన్ను ఆదుకోబోతున్నాడు. నీకు అనిపిస్తుంది, ఇది ఎవరు చేస్తారు, ఎంత డబ్బు ఎవరు చేయగలరు, ఇన్ని అప్పులు ఎవరు తీర్చగలరు, ఇన్ని పరిస్థితులు ఎవరు చేయగలరు నిజంగా అంటే దేవుడే సహాయాన్ని పంపి నిన్ను ఆదుకుని అద్భుతాలు జరగబోతున్నాయి. కాబట్టి ఈరోజు ఈ వాగ్దానం రిసీవ్ చేసుకోండి. దేవుడు మీ జీవితంలో ఒక సహాయాన్ని పంపి మిమ్మల్ని ఆదుకొని మీకు విజయాన్ని ఇవ్వబోతున్నాడు. ప్రార్థన. ప్రేమగల యేసయ్య వందనాలు. ఈ దినము తండ్రి మీరిచ్చిన ప్రతి వాగ్దానాన్ని మేము ఎత్తిపెట్టి ప్రార్థన చేస్తున్నాం. మీరే జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఈరోజు ఎంతమంది వాగ్దానాన్ని క్లెయిమ్ చేసుకుంటున్నారో వారందరి జీవితంలో ఈ వాగ్దానం నెరవేర్చబడునుగాక. తండ్రి, వివాహ దినాన్ని జరుపుకున్న బిడ్డలను, దంపతులను మీరు ఆశీర్వదించండి, మీ సేవకులుగా దీవిస్తున్నాం. బర్త్డే జరుపుకున్న బిడ్డలు ప్రభువా, దయనే కిరీటాన్నిచ్చి వారిని ఆశీర్వదించండి, మీ సేవకులుగా దీవిస్తున్నాం. ఈ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకొని వారి జీవితంలో ఈ వాగ్దానం ద్వారా మేలు మీరు కలగజేసినందుకు, ఆదుకున్నందుకు కృతజ్ఞతాస్తుతులు యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.